హై వ్యూస్, నిన్న rushikonda palace సంబంధించి మనం మాట్లాడాం. మార్నింగ్ అప్డేట్ చెక్ చేస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు కవర్ చేసుకునే విధానం చూసి థూ అనిపించింది. సీరియస్లీ. అంట వైజాగ్నట ఫైనాన్షియల్ క్యాపిటల్ అని చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో అంటాడట. కానీ వైజాగ్లో ఆ రకంగా బిల్డింగ్లు లేవట. ఎవరికి? ప్రధాని వచ్చినా రాష్ట్రపతి వచ్చినా వాళ్ళకు ఉండటానికి సరైన బిల్డింగ్లు లేవట. అందుకని ఆ బిల్డింగ్లు కట్టించారట. తీరా బిల్డింగ్లు ఏంట్రా బాబు అని చెక్ చేస్తే మొత్తం ఏడు బ్లాకులు, ఒక్కొక్క బ్లాక్లో పదకొండు బాత్రూమ్లు, మొత్తం అప్పుడు ఎన్ని? డెబ్బై ఏడు బాత్రూమ్లు. Rushikonda ప్యాలెసా కాస్ట్లీ సులభ కాంప్లెక్సా? నేను నిన్న అన్నట్టుగా అది బాత్రూమా లేదన్నప్పుడు హనీమూన్ స్పెషల్ రూమా? అది బాత్ టబ్బా లేదన్నప్పుడు కపులకు సంబంధించి స్వర్గంలో విహరించేదన్న కొత్త టబ్బా? ఏంటి అసలు సెన్స్ ఉందా వాళ్ళకి? అసలు ప్రైమ్ మినిస్టర్ వచ్చినా రాష్ట్రపతి వచ్చినా అక్కడ వచ్చేసి విశాఖపట్నం, అది తూర్పు తీరంలో అసలు శత్రు దుర్భేద్యంగా ఉండే ప్లేస్ అది. అక్కడ పకడ్బందీగా నేవల్ గెస్ట్ హౌస్లు ఉంటాయి. అక్కడ వెళ్తారు ప్రెసిడెంట్ వచ్చినా లేదన్నప్పుడు ప్రైమ్ మినిస్టర్ వచ్చినా. రుషికొండ ప్యాలెస్ల కేసులు ఎందుకు వస్తారు? పోనీ ఎప్పుడన్నా ఒకసారి వచ్చున్నారులే అనుకుంటే బ్రహ్మాండ సెవెన్ స్టార్ హోటల్స్ ఉన్నాయి. నువ్వు ఫ్లోరు ఫ్లోర్ ఫ్లోర్ మొత్తం వాళ్ళకి ఇవ్వు, మహా కోటి రూపాయలు ఖర్చు, సంవత్సరానికి కోటి. నువ్వు ఇక్కడ రుషికొండ ప్యాలెస్ ఎంత ఖర్చు? ఐదు వందల కోట్ల పై చిలుకు. అంటే ఐదు వందల సంవత్సరాలకు పెట్టే ఖర్చు అంతా ఇప్పుడు పెట్టావా? ఏమన్నా నమ్మేటట్టు ఉందా? కొంచెం బుర్ర బుద్ధి ఉందా? నిన్నటి వరకేమో టూరిజం బిల్డింగ్లు అంటారా? ఈరోజు అంతా చూసేసరికి ఏందిరా అసలు ఐదు వందల మంది పట్టే సమావేశ మందిరం ఏంటి, ఆ కాన్ఫరెన్స్ రూమ్లు ఏంటి, ఈ బాత్రూమ్లు ఏంటి, ఆ టైల్స్ ఏంటి, ఆ ఫ్యాన్లు ఏంటి, ఆ టవర్ ఏసీలు ఏంటి, టవర్ ఏసీలు ఆ క్యాసెట్ ఏసీలు ఏంటి బాత్రూంలో కూడా ఏంది అసలు ఇవన్నీ? ఒక రాజులు మా ఉండే నివాస మందిరంలా ఉంది తప్ప మామూలుగా టూరిజం బిల్డింగ్ లాగో వేరే వాళ్ళు ఉండేదా లేదంటే కవరింగ్ చేసుకుంటే వైసీపీ నానా హడావుడి చేస్తూ ఉన్నారు. సిగ్గుంది అసలు వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీలు అంటే పిచ్చోళ్ళు నమ్మి మరలా ఓట్లు వేశారు ముప్పై తొమ్మిది శాతం మంది. వారి అమాయకులారా మారండ్రా ఇకనైనా. ఈ రుషికొండ ప్యాలెస్లో ఆ బాత్రూమ్ స్పేస్ ఉంది, అక్షరాల నాలుగు వందల ఎనభై చదరపు అడుగులు. మీకు సెంటు భూములను ఇచ్చాడే అది నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు. అంటే రుషికొండ ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి నివాసం ఉండటం కోసం కట్టించుకున్నటువంటి ఆ బాత్రూమ్ ఏదైతే ఉందో, బాత్రూంలో ఉండట్లే, మొత్తం బిల్డింగ్లో ఆ బాత్రూమ్ చూస్తే నాలుగు వందల ఎనభై చదరపు అడుగులు. దానికన్నా ఇంకా పేదోడు ఉండే ఇల్లే తక్కువ. ఏది విస్తీర్ణం. నేను నెత్తిన నోరు మొత్తుకొని చెప్పా, అరే అసలు ఈడు ఊడని ఇల్లు అంటాడా, వద్దురా బాబు వద్దురా బాబు అని పిచ్చోళ్ళు అమాయకులు తీసేసుకున్నారు. స్లమ్ ఏరియాలు కూడా అంత దారుణంగా ఉండదు.
టీడీపీ వాళ్ళు చెప్పారు అసలు సెంటులో ఏంట్రా బాబు అని. ఏ లేదు మా సెంటు చాలు సెంటు చాలు అన్నారు పిచ్చోళ్ళు. నేను మరలా చెప్తున్నా, ఇప్పటికే వైసీపీ ట్రాప్లో ఉన్నారు, జగన్ ట్రాన్స్లో ఉన్న అమాయకులు ఎవరైతే ఉన్నారో బయటపడండి రా నాయన. మీరు ఎస్సీలా ఎస్టీలా ఓసీలా బీసీలా వద్దు, అవన్నీ పక్కన పడేయండి. జగన్మోహన్ రెడ్డి వైసీపీ దీనికి మీరు ఎప్పుడైతే దూరం జరుగుతారో అప్పుడే మీరు మైండ్ అనేది ప్రాపర్గా ఆలోచించగలుగుతారు, అప్పుడే మీరు ఎదుటి వాళ్ళతో చక్కగా ఉండగలుగుతారు, అప్పుడే మీ కుటుంబం బాగుపడింది. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అడ్డు గడుగున మోసమే, అడ్డు గడుగున అబద్ధాలే, అడ్డు గడుగున ప్రజాధనాన్ని దోచుకుని తినేయటాలే. ఏం బతుకులు రా బాబు. ఆనాడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ రకంగా దోచుకున్నాడు, ఈడీ కేసులు, సీడీ సిబిఐ కేసులు. ఈ రోజు వచ్చి ప్రజాధనాన్ని ఈయన అధికారం అడ్డు పెట్టుకుని దోచుకుంటా పోతా ఉన్నాడు. ఆ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూతో ఎన్ని కొన్ని కోట్ల ఖర్చు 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 పెట్టి ఇన్నాళ్ళు ఆయన ఉంటా ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి ఆ rushikonda palace చెప్తా ఉంటే నాకే సిగ్గేస్తా ఉంది అసలు. ఇటువంటి వాడిని ఎలా ఎన్నుకున్నారో ఏంటో. నేను ఏ రోజు కూడా ఆయన సపోర్ట్ చేసిందిలా, ఎందుకంటే నాకు ప్రతి చోట కనిపిస్తుంది మోసం చేస్తాడు ఈ మనిషి, పైకి ఇలా ఉంటున్నాడు, అంత అబద్ధం బాబుని. తొంభై తొమ్మిది శాతం హామీలు అని అంటున్నాడు ఏదైతే ఉందో అది కూడా నేను చెప్పా. ఒరే అటువంటి పథకం ఏమైనా పెట్టాడా? నాకు అర్థం కావట్లేదు. తొంభై తొమ్మిది శాతం హామీలు అంటే ఏంటి? మద్యపాన నిషేధం చేశాడా? మెగా డిఎస్ ఇచ్చాడా? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా? పోలవరం కంప్లీట్ చేశాడా? ఎవరైనా ప్రాజెక్టులో కొత్తగా ఏమైనా కట్టాడా? ఇలా అడుగుతూ ఉంటే ఒక్కదానికి సమాధానం లేదు. కానీ తొంభై తొమ్మిది శాతం మాత్రం హామీలు అమలుపరిచారు. ఎలా ఉందంటే సిచ్యువేషన్ నేను గతంలో కూడా చెప్పున్నా, మరలా చెప్తున్నా, మీరు ఇంకా వైసీపీని నమ్ముతూ ఉంటే, ఇంకా జగన్ ట్రాప్ ట్రాన్స్లో మీరు కనుక ఉంటే ఏదో ఒక రోజు మీ నోటి వెంట సూర్యుడు పడమరన ఉదయిస్తాడని మీ చేత చెప్పిస్తారు. మిమ్మల్ని ఎర్రి పప్పల్ని ఆల్రెడీ చేస్తాడు, కొండరి పప్పల్ని చేస్తాడు, బానిసగా మారుస్తాడు, పిచ్చి ఆసుపత్రి కూడా మిమ్మల్ని చేర్చుకోరు. అంత ఘోరంగా మీ పొజిషన్ అయితే ఉండేది. ఎప్పటికైనా వైసీపీ దూరంగా జగన్ కనిపిస్తా ఉన్న దూరం పెట్టండి.